ఎండగొట్టినా వానగొట్టినా కాళ్ళొచ్చినా ఏళ్ళొచ్చినా అస్సలు వెనకకు తగ్గేదేలే అంటుర్రు లీడర్లు. ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేస్తలేరు. ఇరవై నాలుగు గంటలు పబ్లిక్లోనే ఉంటున్నారు. చౌరస్తాల మీటింగ్లు పెట్టుకొని సై అంటే సై అంటుర్రు. పల్లెల పొంటి సుడి పెట్టుకుంటా ఓటర్లకు గాలమేస్తుర్రు. తీరొక్క ముచ్చట్లు, తీరు తీరు డైలాగులు. అబ్బో, ఎన్నికల ప్రచారం అయితే మస్తు జోరుగా నడుస్తున్నది. ఒక్కసారి అట్లట్లా పోయేసొద్దాం పార్రి.
గల్లీ గల్లీల ముచ్చట్లు మారుమోగుతున్నాయి. పల్లె పల్లెన పాటలు దుమ్ము లేపుతున్నాయి. ఓట్లు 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 లీడర్లంతా జపం చేస్తున్నారు. ప్రచారానికి పోయి పబ్లిక్ ను పాయిరంగా అరుచుకుంటున్నారు. తెలంగాణలో అన్ని పార్టీలు ఇక రువ్వడి పెంచుతున్నాయి. ఇప్పటికే అటు ఇటు తిరిగి మీటింగులు పెడుతున్న కారు పార్టీ వాళ్ళు ఇక ఇప్పుడు బండ్లు కట్టుకొని పోయి యాత్రలు చేసే ఇగురం చేస్తున్నారట. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు కాడున్న గణేష్ గడ్డ గుడి కాడ ప్రచారం బండ్లు సురువు చేసిండ్రు. అటెనక మాజీ మంత్రి హరీష్ రావు సారు సర్కారోళ్లను గట్టిగానే ఆరుసుకున్నాడు.
కాంగ్రెస్ ది కూడా అది పాల పొంగు లెక్క అయిపోయింది. గెలిచిండు, ఎంత స్పీడ్గా గెలిచిందో గంత స్పీడ్గా తుస్సున కిందికి పోయింది. అది జనాలకు అర్థమైంది. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు నోటితో మాట్లాడిండు, గెలిచినాక ఏమాయ వంద రోజుల్లో హామీలు అంటే నొసటితో వెక్కిరిస్తా ఉన్నాడు.
ఇంకో దిక్కు పదమూడో తారీఖు నుంచి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారు కూడా రంగంలోకి దిగుతాడట. ఇప్పటికే ఎండిపోయిన చిలకల పొంటి తిరిగి ఎత్తెత్తి పోసిన సారు ఇక ఇప్పుడు చేవెళ్లలో పెద్ద మీటింగు పెట్టి అక్కడి నుంచే ప్రచారం సురువు చేస్తాడట. అటు అధికారంలో ఉన్న చెయ్యి పార్టీ వాళ్ళు కూడా మళ్ళోసారి ప్రచారం రువ్వడి పెంచి ఎంపీ ఎలక్షన్లలో కూడా దుమ్ము లేపాలని గట్టిగానే తయారైతాండ్రు. కొండగట్టు అంజన్నకు గట్టిగా పబ్బతి పట్టి కరీంనగర్లో ప్రచారం సురువు చేసిండు మంత్రి పొన్నం సారు.
బండి సంజయ్, నువ్వేం చేసినావు చెప్పుకొని ఓట్లు అడుగు. ఇక ఆయన వినోద్రావు ఎన్నడు ఎవరికి కలిసేది లేదు, సామాన్యులకి చేయి కూడా కలిపేది లేదు. చెప్తాను, ఇలా సవాల్ చేస్తా ఉన్నాను. లేకపోతే నేను పెద్ద ఆ పార్టీలో తెచ్చినా ఈ పార్టీలో ఐదేళ్ళు ఏం చేసినావు? ఐదు సంవత్సరాలు నీకు కాదు, నీకు ఇంకో బోనస్ కూడా ఇస్తా. నీవు కానీ నీకంటే ముందు కేసీఆర్ ఐదు ఐదు పదేళ్లల్లా ఈ కరీంనగర్ పార్లమెంట్కి ఏం చేసినా చెప్పు. ఎన్నికల కొరకు వాడుతున్నావు.
తత్తిమ్మ జిల్లాల పొంటి కూడా లీడర్లు రూవడిగా ప్రచారం చేస్తారు. పువ్వు పార్టీ వాళ్ళు కూడా వాడవాడ తిరుగుతాండ్రు. కిషన్ రెడ్డి సారు జీప్ యాత్ర సురువు చేసిండు. సికింద్రాబాద్లో గిరికలు కట్టుకొని తిరుగుతాండు. ముచ్చట్లు జోరుగా చెప్తాండు సారు. ఈ ఐదు దినాలు రోజుకో ఊర్లే మీటింగ్ పెట్టుకొని పార్టీ లీడర్లను కార్యకర్తలను హుషారు చేసే పనిలే పడ్డారట. అంతేకాదు మళ్ళోసారి ఢిల్లీ లీడర్లంతా గల్లీల పొంటి తిరిగి ప్రచారం చేయనికే తయారైతున్నారట. మొత్తానికి ఎలక్షన్ల డేటు దగ్గర పడుతున్న కొద్దీ ఉడుకుడుకు అవుతున్నది రాజకీయం. పెద్ద లీడర్లంతా రంగంలోకి దిగిండ్రంటే ఇక ధూమ్ ధామ్ చిన్న ఉండదు పోయినరే అనుకుంటారు అందరూ.